హాయ్ అండి, ఈరోజు స్పెషల్ రెసిపీతో వచ్చానండి. స్పెషల్ ఏంటి అనేది మీరు ఫుల్ వీడియో చూస్తే కానీ అర్థం కాదు. మంచి రెసిపీ అండి, ఈజీ ప్రాసెస్. ఈ బోండాలు చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, అదేవిధంగా ఎలాంటి పిండిలాగా లేకుండా పర్ఫెక్ట్ మెథడ్ అండి. మీరు ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేయండి. ఇందులోకి నేను అల్లం చట్నీని కూడా తయారు చేశానండి. ఈ లింక్ కూడా నేను ఇస్తాను. అల్లం రెసిపీ కూడా నేను సపరేట్ షార్ట్ వీడియో చేశానండి, దాన్ని కూడా నేను అప్లోడ్ చేస్తాను. ఖచ్చితంగా ఇది కూడా చూసేయండి. పూర్తి వీడియో మీరు చూస్తేనే రెసిపీ అనేది అర్థమవుతుంది. ఇంకా లేట్ చేయకుండా చూసేద్దాం.
Hi friends, welcome to our channel. ఈరోజు మనం ఇడ్లీ రవ్వతో అదేవిధంగా మినప్పప్పుతో మనం రొటీన్గా మనం ఇడ్లీలు చేసుకుంటాం కదా, సో బోరింగ్గా లేకుండా మనము వీటితో మార్నింగ్ మనము బోండలు ఏ విధంగా చేసుకోవాలో చూద్దామండి. నేను ఇది ఒక సిక్స్ అవర్స్ వరకు నానబెట్టుకున్నానండి పప్పును, కానీ అదేవిధంగా రవ్వను కూడా ఎట్ ఏ టైం అదే టైంలో నేను నానబెట్టాను. ఇప్పుడు ఈ మినపప్పును మనము మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసుకొని ఈ రెండింటిని కలిపి మనం ఓవర్ నైట్ పక్కన పెట్టేసుకుందాం. మార్నింగ్ మనము ఈ రెసిపీని పూర్తి వీడియో చూసేద్దాం.
హాయ్ అండి, నైటు మనకు ఓవర్ నైట్ నానబెట్టిన ఈ పిండిని మొత్తాన్ని తీసుకొని ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ వరకు రైస్ పౌడరు, అదేవిధంగా మైదా ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు తీసుకోవాలండి. జీలకర్ర నేను వన్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. చిన్నగా తరిగిన ఆనియన్ ఒక పెద్ద సైజు వరకు తీసుకున్నానండి. దాంతోపాటు మిర్చి ఈ విధంగా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అదేవిధంగా కొత్తిమీరను కూడా వన్ కప్పు వరకు వేసుకొని ఇందులోకి మనకు టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలండి. మనము బోండా చేసినప్పుడు ఏ విధంగా అయితే కలుపుతామో సేమ్ అదే విధంగా కలుపుకోవాలి. అదేవిధంగా మనము ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ విధంగా చిన్న చిన్నగా మనము ఈ విధంగా బోండా టైపు వేసుకోవాలి. లేదు అంటే కూడా మనము వడలాగా కూడా మనము చిన్నగా హోల్డ్ చేసేసుకొని వేసుకోవచ్చండి. చాలా క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉంటుంది. డైలీ మనము ఇడ్లీ తినడము అంటే కూడా కొంచెం బోరింగ్గా ఉన్నప్పుడు ఈ విధంగా అదే పిండితో ఈ విధంగా చేసుకోవచ్చండి ఈజీగా. రెసిపీ కోసము మనం బియ్యం పిండిని యాడ్ చేసామండి. అదేవిధంగా మైదా అనేది మనకి బోండా టైప్ రావడానికి యూస్ఫుల్గా ఉంటుంది. సో దానికోసం ఈ రెసిపీని ట్రై చేయండి.
ఖచ్చితంగా.
Thank you for watching.